నేను మీ సునీత. నేటి కథలో భాగంగా గతంలో నేను ఒక సూక్తి చెప్పాను. పరిషత్ మహారాజు పాముకాటుతో మరణిస్తాడు అని మరణ భయంతో సముద్రంలో ఒక పెద్ద భవంతిని నిర్మించుకొని జీవిస్తున్న పండులోని క్రిమి రూపంలో అతని మృత్యువు కబళించింది అని చెప్పడం జరిగింది. ఇంతకీ ఈ పరిషత్ మహారాజు ఎవరు? ఏ కారణంతో అతనికి ఈ శాపం పెట్టడం జరిగింది? దానికి సంబంధించిన ఒక కథని మీ ముందుకు తెచ్చాను. ఈ కథని మీరు పూర్తిగా చూడాలి అంటే నా Kathala Brundavanam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ని బయోలో ఇవ్వడం జరిగింది. కథను మాత్రం పూర్తిగా చూసే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కథ ప్రారంభిస్తున్నాను. ఇంతకీ పరిషత్ మహారాజు ఎవరు అంటే పాండవుల వంశాంకురమే, అభిమన్యుడు ఉత్తరల సంతానమే ఈ పరిషత్ మహారాజు. ఈ పరిషత్ మహారాజు అల్లారు ముద్దుగా పెరిగి రాజ్యపాలన చేస్తూ, అంటే క్షత్రియులకి వేట అనేది వినోదం కదా, ఒకరోజు వేట నిమిత్తం అడవికి బయలుదేరాడు కొంత పరివారాన్ని తీసుకొని. ఇలా అడవిలో వేట ముగించుకొని వస్తున్న క్రమంలో వారి దగ్గర దాహం తీర్చుకోవడానికి మంచినీరు లేదు, కానీ దాహంగా ఉంది, బాగా అలసిపోయారు వేట ఆడి. ఈ క్రమంలో చుట్టూ చూసినప్పుడు ఒక ఆశ్రమం చూశారు. ఆశ్రమం దగ్గరికి వెళితే అక్కడ ఒక ముని యోగ నిద్రలో ఉన్నాడు. అతని పేరు శమీకుడు. అడిగాడు, ఓ మునివర్యా, నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం దాహం ఇప్పిస్తారా అని చెప్పేసి. కానీ అతను వినే స్థితిలో లేడు. ఇది గ్రహించని పరిషత్ మహారాజు మళ్ళీ అడిగాడు. అయినా వినిపించుకోలేదు. ఇక విసిగిపోయాడు, కోపం వచ్చింది. నేను రాజుని, నాకు దాహంగా ఉంది, అడిగితే లేదు, ఆయన ఏం మాట్లాడడం లేదే, ఒక నిర్లిప్తిగా కూర్చున్నాడే అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేశాడో తెలుసా? తెంపరితనంతో ఒక పాము కళేబరాన్ని తీసుకొచ్చి తన బాణంతో అతని మెళ్ళో వేసి కాస్త వెళ్ళిపోయాడు. అప్పుడే కొద్ది సమయానికి యొక్క శమీకుడి కుమారుడైన శృంగుడు అక్కడికి వచ్చాడు. తండ్రి యోగ ముద్రలో ఉన్న తండ్రిని మెడలోని పాము కళేబరాన్ని చూసి అతనికి కోపం వచ్చింది. నా తండ్రి ఎవరిని ఏమి చెయ్యలేదే, మరి ఏంటి, ఎవరు ఇలా చేశారు, ఎందుకు ఇంత తెంపరితనం అని వచ్చి ఏం చేశాడో తెలుసా? నా తండ్రి పాము కళేబరాన్ని తీసుకొచ్చి మెడలో వేసిన అతను 7 దినాలలో పాముల రాజైన తక్షకుడి చేతిలో మరణం సంభవిస్తుంది అని శాపం పెట్టాడు. ఈ వార్త కాస్త ఆనోట ఆనోట పరీక్షిత్ మహారాజు దాకా వెళ్ళింది. బ్రాహ్మణుల శాపం తప్పక నెరవేరుతుంది, కానీ మరణ భయం అతన్ని చాలా బాధ పెట్టింది. అందుకని రాజుగారు కదా ఏం చెయ్యాలి అన్న దాంతోనే అతను పాములు తిరిగే ప్రదేశం భూమి కదా అని అతను ఏం చేశాడు? ఒక సముద్రంలో ఒక పెద్ద భవంతిని నిర్మించుకున్నాడు. అతని యొక్క ధన బలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా, అక్కడ జీవిస్తున్న మనకు తెలిసిందే కదా, పండులోని క్రిమి రూపంలో పాము వెళ్ళి అతని మృత్యువుని కబళించింది. చూశారు కదా, దేనికోసం ఇదంతా అంటే నువ్వు అడిగింది అతను ఇవ్వలేదని కోపమేగా. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబో కదా. నీ కోపమే కదా. అంటే ఆ రోజు తాత్కాలిక నీకొచ్చిన కోపాన్ని నువ్వు చూపించుకున్నావు, కానీ దాని యొక్క పర్యవసానం ఈరోజు నీ మరణం. అందుకే కోపంతో ఏ నిర్ణయాలు మనం తీసుకోకూడదు. దానివల్ల తాత్కాలికంగా మన కోపాన్ని మనం తగ్గించుకుంటామేమో కానీ శాశ్వతంగా నష్టపోతాం. ఇవాళ పరీక్షిత్ మహారాజు ఇంకో కారణాలు. ఏదేమైనా కోపం అనేది మనిషి జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది అనడానికి ఈ కథ నిదర్శనం. Okay friends.